bigboss హౌస్లో పదకొండో వారం నామినేషన్ కంప్లీట్ అయ్యి ఇక ఈ వారం నామినేషన్లో Rathika, Arjun, గౌతమ్, అమర్, అశ్విని ఉన్నారు. అయితే నామినేషన్ తర్వాత ర్యాంకింగ్ టాస్క్ పెట్టాడు bigboss. Bigboss హౌస్లో ఎవరు ఏ ప్లేస్లో ఉన్నారని అనుకుంటున్నారో చెప్పమని ఒకటి నుంచి పది వరకు ర్యాంకులు ఇచ్చాడు bigboss. దీంతో టాప్ ఫైవ్ ర్యాంకుల కోసం హౌస్ మేట్స్ గట్టిగా పోటీ పడ్డారు. అది అలా ఉంటే లాస్ట్ ఫైవ్లో నిలిచిన వాళ్లకు bigboss ఇంకో బంపర్ ఆఫర్ ఇచ్చాడు. అదేమిటంటే ఆరు నుంచి పది ప్లేసుల్లో ఉన్న వారికి మరో టాస్క్ ఇచ్చాడు. ఈ ఆ పజిల్ ఎవరైతే ఫాస్ట్గా కంప్లీట్ చేస్తారో వాళ్లకు ఫ్రీ ఎవిక్షన్ పాస్ లభిస్తుందని bigboss చెప్పాడు. ఈ ఫ్రీ ఎవిక్షన్ పాస్తో ఈ వారం నామినేషన్ నుంచి ఎవిక్షన్ లభిస్తుందని ఆఫర్ ఇచ్చాడు bigboss. దీంతో లాస్ట్ ఫైవ్ ర్యాంకుల్లో ఉన్న ఐదుగురు ఎవిక్షన్ పాస్ కోసం పోటీ పడ్డారు. రైతు బిడ్డ సాయంతో వారిలో Arjun టాస్క్ విన్నర్ అయ్యి పాస్ను గెలుచుకున్నారు. pallavi prasanth చెప్పినట్లు స్మార్ట్గా ఫాస్ట్గా ఆడి bigboss ఇచ్చిన ఫజిల్ను వెంటనే కంప్లీట్ చేశాడు. దీంతో Arjun కు Eviction Free Pass గెలుచుకుని ఈ వారం నామినేషన్ నుంచి సేవ్ అయ్యాడు. అయితే ఈ వారం ఎలిమినేషన్ నుంచి రతిక, శోభాల్లో ఒకరిని తప్పించడానికి ఈ ఎవిక్షన్ పాస్ టాస్క్ ఇచ్చారని ఆడియన్స్ మాట్లాడుకుంటున్నారు. మరి ఈ వారం ఫ్రీ ఎవిక్షన్ పాస్ Arjun కి కాకుండా రతిక, శోభాకు వస్తే ఎలా ఉండేదో మాకు కామెంట్ చేయండి.